నిజామాబాద్ జిల్లా సిరికొండ మండల కేంద్రంలోని మైలారం గ్రామ రెవెన్యూ పరిధిలో ఉన్న సిరికొండ నుండి భీమ్గల్ వెళ్లే రోడ్డులో గల దొడ్ల వాగులో సిరికొండ మైలారం గ్రామానికి సంబంధించిన హోటల్లో fast food centre, chicken centre, mutton సెంటర్కు సంబంధించిన యజమానులు చెత్తను విచ్చలవిడిగా పాడేస్తున్నారని, దీనిపైన సిరికొండ గ్రామ యువకులు ఎంపీడీఓకు భవిష్యత్తులో చెత్త పడేయకుండా ఆయా గ్రామాలకు సంబంధించిన డంపింగ్ యార్డ్లో చెత్త వేసే విధంగా చట్టపరమైన చర్యలు చేపట్టగలరని వినతి పత్రం అందజేశారు. దీనిపైన ఎంపీడీఓ లక్ష్మీప్రసాద్ సానుకూలంగా స్పందించి వెంటనే తగు చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు. కార్యక్రమంలో గ్రామ యువకులు దర్పల్లి బాపురావు, బచ్చు మారుతి, కామని కిరణ్, కనగందుల సతీష్, సూర్యనీడ గోపి, గూడెం సంతు, వావిలాల అజయ్, మదరవి తదితరులు పాల్గొన్నారు. Triple R news reporter R C Reddy, మండలం సిరికొండ, జిల్లా నిజామాబాద్.
నమస్కారం, నేను ఎంపీడీఓ సిరికొండ. ఈరోజు సిరికొండ గ్రామస్తులు యువకులు అందరూ కూడా ఒక ఫిర్యాదు ఇవ్వడం జరిగింది. సిరికొండ మరియు మైలారం శివారులో గల దోండ్ల వాగు దగ్గర కొంతమంది గుర్తు తెలియని వ్యక్తులు వారి యొక్క దుకాణ సముదాయాల్లో మిగిలిపోయిన ఏదైతే వస్తువులు కానీ, ఈ పోల్ట్రీ ఫామ్కి సంబంధించిన ఐటమ్స్ కానీ, కిరాణా షాప్లకు సంబంధించిన ఐటమ్స్ కానీ, వివిధ రకాలు ఐటమ్స్ ఈ దోండ్ల వాగు దగ్గర చెత్త రూపంలో వేస్తున్నారని మా దృష్టికి తీసుకురావడం జరిగింది. గ్రామ పంచాయతీ ట్రాక్టర్లు సిరికొండ మరియు మైలారం ట్రాక్టర్లు మీ దగ్గరకు వస్తవి. ప్రతి షాప్ ముందరికి మీరు ట్రాక్టర్లనే చెత్త వేయాల్సిందిగా కోరడం జరుగుతుంది. ఈ రోజు నుంచి ఎవరైనా సరే చెత్త అక్కడ దోండ్ల వాగు దగ్గర వేసినట్టయితే గ్రామ పంచాయతీ నుండి వెయ్యి రూపాయల ఫైన్ పన్ను విధించడం జరుగుతుంది. దాంతోపాటు మేము వీడియో రికార్డింగ్ కూడా అక్కడ ఏర్పాటు చేస్తున్నాం. ఎవరైనా సరే అక్కడ చెత్త వేసినట్టు మా దృష్టికి వచ్చినట్టయితే.